నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. YSRCP party నాయకులకు ఎక్కడ లేని ధైర్యం వచ్చినట్టుగా ఉంది. ఈ ధైర్యం ఎక్కడి నుంచి ఎలా వచ్చింది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ అని పెద్ద విస్తృతమైనటువంటి ప్రచారం చేశారు. ఆ రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లు అందరి మీద కేసులు పెట్టారు కూడా. వల్లభనేని వంశీ గారు, పోసాని కృష్ణమురళి గారు ఉదాహరణలు తీసుకోవచ్చు. బెయిల్ రాకుండా ఎలా చేశారు, ఎన్నిసార్లు మనకి ఏ విధంగా అరెస్ట్ చేశారనేది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి మీద పోస్టులు పెట్టినటువంటి అందరి మీద కేసులు పెట్టారు. గతంలో ఎప్పుడో తిట్టారని కూడా ఇప్పుడు పోస్టులు కేసులు పెట్టారు. అయినా కూడా ఎక్కడా కూడా ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడ భయపడలేదు. ఇంత ధైర్యానికి కారణం ఏంటో చెప్పలేం. కానీ మన లోకల్ బాడీ ఎలక్షన్లు చూసాం. ఇంతమందిని భయపెట్టినా సరే ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో, బై ఎలక్షన్స్లో, ఉప ఎన్నికల్లో అధికార పార్టీ వన్ సైడ్ విజయాన్ని సాధిస్తుందని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా ఈ మెజార్టీ స్థానాలను ysrcp పార్టీ సాధించింది. మూడింట రెండు వంతుల మెజార్టీని సాధించింది. అదేవిధంగా మొన్న అసెంబ్లీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అప్పుడు ఎటువంటి నాటకాలు వేశారు? jaganmohanreddy గారిని విమర్శిస్తూ, ద్వేషిస్తూ ఆయన మీద కామెడీ, పిచ్చ పిచ్చ కామెడీ చేశారు. 11 11 11 అని చేస్తే అప్పుడు ఆ సందర్భంగా డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు, ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఎరగబడి పగలబడి నవ్వుతూ ఉన్నారు. అదే సన్నివేశాలను అన్ని మీడియాలో అనుకూల తెలుగుదేశానికి అనుకూల మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారు. చాలా సరదాగా ఎంజాయ్ చేశారు. కేవలం డైలాగులతో మాత్రమే ఎంజాయ్ చేశారు. కానీ ysrcp పార్టీ వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది. వీధి నాటకాల ద్వారా తిరుపతిలో అభినయ్ రెడ్డి గారు వీధి నాటకాన్ని వేశారు. ఏ విధంగా వేశారు? chandrababunaidu గారు పాలన మీద, ఎలక్ట్రికల్ బిల్లు దగ్గర నుంచి అన్ని సన్నివేశాల మీద ఒక నాటికని, వీధి నాటికని వేశారు, ప్రదర్శించారు. అక్కడ వీధి నాటకంలో పాత్రలకు ఏం చేశారు? ముఖ్యమంత్రి chandrababunaidu గారు మాస్క్ పెట్టారు డైరెక్ట్గా, డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు మాస్క్ పెట్టారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు మాస్క్ పెట్టి ఆ ముగ్గురిని స్టేజ్ మీద కూర్చోబెట్టి ఆ డైలాగులు బాగా చెప్పారు, పండించారు. అది విస్తృతంగా ప్రచారంలోకి వెళ్ళింది, వైరల్ అయింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, అన్ని ఛానళ్ళు ప్రచారం చేసినాయి. ఇప్పుడు ఏమైంది? కేవలము అసెంబ్లీ సాంస్కృతిక కార్యక్రమాల్లో మీరు వ్యక్తుల పేర్లు చెబుతూ 11 స్థానాలు 11 స్థానాలు కానీ కామెడీ చేసుకుని ఆనందపడితే telugudesam కూటమి నాయకులను, ప్రధానమైనటువంటి నాయకులను, ముఖ్యమంత్రి chandrababunaidu గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారిని, మంత్రివర్యులు నారా లోకేష్ గారిని ముగ్గురికి మాస్కులు పేసులు పెట్టి, మాస్కులు పెట్టి డైరెక్ట్గా ముగ్గురు పేసులు అక్కడ పెట్టి వీధిలోకి తీసుకొచ్చారు. నాటక రూపంలో ప్రదర్శించారు. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అభినయ్ రెడ్డి గారి మీద కేసు పెడుతుందా? కేసు పెట్టొచ్చా? ఏదైనా కేసు పెట్టొచ్చులేండి, కేసు పెట్టడానికి పెద్ద విశేషం ఏం లేదు, ఏదో కేసును ఎత్తుక్కుంటారు. కానీ అభినయ్ రెడ్డి గారి ధైర్యానికి ysrcp పార్టీ ఆశ్చర్యపోతుంది, నాయకులు ఆశ్చర్యపోతున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా చూసి ఆనందపడ్డారు. ధైర్యానికి, వారి ధైర్యానికి ఆనందపడుతున్నారు. అంత ధైర్యం అభినయ్ రెడ్డి గారితో ఉన్నప్పుడు, ఆయనలో తెగింపు వచ్చినప్పుడు మిగిలిన నాయకులకు ఆయన స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకుంటున్నారు, నిలుస్తాడు. ఆయన ఆదర్శవంతమైన నాయకుడిగా నిలుస్తాడు. ఇప్పుడు అంటే ప్రతి కార్యకర్త అభిమానులు కూడా మరింత ధైర్యంగా telugudesam పార్టీ కూటమి ప్రభుత్వము ysrcp పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా పార్టీ కోసము మేము వీరోచితమైనటువంటి పోరాటాన్ని చేస్తాము, ప్రభుత్వాన్ని ఎదిరించి, telugudesam పార్టీని ఎదిరించి మేము నిలబడతాము అనే గొప్ప సంకేతాన్ని telugudesam పార్టీకి ఇచ్చినట్టుగా అయింది. ఇది ఉప ఎన్నికల్లో విజయం సాధించడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇదొక ఎత్తు. రాబోయే రోజుల్లో telugudesam పార్టీకి, కూటమి ప్రభుత్వానికి గొడ్డు రోజులుగానే చెప్పొచ్చు. 10 నెలల పరిపాలనా కాలం పూర్తి కాకముందే telugudesam కూటమి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. అందుకని తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కొంతమంది ysrcp పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. నిజమెంత అనేది తర్వాత తెలుస్తుంది, నిదానంగా తెలుస్తుంది. ఎవరెవరు ఆల్రెడీ ysrcp పార్టీ నాయకులను కాంటాక్ట్లోకి వస్తున్నారు, సంప్రదింపులు చేస్తున్నారు, అన్నీ రహస్యంగా జరుగుతున్నాయి. వారంతా వచ్చినప్పుడు తెలుస్తుంది. బహిరంగంగా ప్రకటించినప్పుడు మాత్రమే మనము పేర్లు ప్రకటించాలి. అయితే ఇది రాబోయే రోజుల్లో ysrcp పార్టీకి మంచి రోజులుగానే శుభ సంకేతంగా భావిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మీద ఈ స్థాయిలో వ్యతిరేకత వచ్చినప్పుడు ప్రభుత్వము ప్రజల అభిమానాన్ని మళ్ళీ తిరిగి పొందడం సాధ్యం కాదు. అది స్వయానా ముఖ్యమంత్రి chandrababunaidu గారే 6 హామీలను అమలు చేయడం సాధ్యం కాదని ప్రకటించేశారు. ఎన్నికల్లో చేయాలనుకున్నాము, కానీ అధికారంలోకి వచ్చాక చేయలేకపోతున్నామంటే ఆయన ఒప్పేసుకున్నట్టే. అంటే jaganmohanreddy గారికి మాత్రమే సాధ్యమవుతుంది, మిగిలిన నాయకులు ఎవరికీ సాధ్యం కాదు. 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి chandrababunaidu గారికి సాధ్యం కానిది ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టినటువంటి ఏ అనుభవం లేనటువంటి యువకుడైనటువంటి jaganmohanreddy గారికి అది ఎలా సాధ్యమైంది? అంత విపత్కర పరిస్థితుల్లో 2 సంవత్సరాలు లాక్డౌన్ ఉన్నా సరే అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాన్ని నడిపిన విధానము, ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలు మర్చిపోలేకపోతున్నారు, గుర్తు చేసుకుంటున్నారు, ఇద్దరిని కంపేర్ చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రానికి ఎవరు సరైన ముఖ్యమంత్రి అంటే jaganmohanreddy గారు అనే స్థాయికి వచ్చేసారు ఇప్పుడు ప్రజలు.
ఇది ఖచ్చితంగా telugudesam పార్టీకి, కూటమి ప్రభుత్వం, కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు పెద్ద మైనసే. ఇదే స్ఫూర్తిగా ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు కూటమి ప్రభుత్వం పెట్టేటువంటి కేసులకు భయపడకుండా ఎదురు నిలబడి పోరాటం చేసినట్లయితే అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించి అధికారంలోకి ఖచ్చితంగా వస్తుంది అనే సంకేతాలు కనిపిస్తున్నాయి. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.